కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వాక్యం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. భక్తుడు ఏమంటున్నాడండి? నీ చిత్తము చేయుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. ఎక్కడుందంటండి దేవుని యొక్క వాక్యము? ఆయన ఆంతర్యములో, అంతరంగికమైన హృదయములో, అంతరంగికమైన శరీరములో ఏముందంటండి? మన అంతరంగిక శరీరములో ఏముంటుందంటే మన కోరికలు ఉంటాయి. సాధారణంగా బయటికి మనము కోరికలు కలిగిన వారంగా కనిపించం, కానీ మన అంతరంగికంలో చాలా భయంకరమైన తుచ్చమైన కోరికలు కలిగి ఉంటాం. ఎంత ఘోరాతి ఘోరమైన కోరికలు కలిగి ఉంటామంటే అసలు ఆ బయట వాళ్ళకి చెప్పుకుంటే మనల్ని ఒక పురుగులా చూస్తారు. అయితే ఇక్కడ కీర్తనాకారుడు చెప్తుంది ఏంటంటే, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రమును ఆంతర్యములో ఉన్నది. ఎందుకు ఆయన చిత్తాన్ని చేయగలుగుతున్నాడంటే ఆయన ఆంతర్యములో ఏముందంటే దేవుని యొక్క వాక్యం ఉంది. మీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. లాస్ట్ మంత్ మేము పరిచర్య నిమిత్తం అనంతపురం వెళ్ళినప్పుడు ఒక సహోదరి గవర్నమెంట్ జాబ్ చేస్తుంది ఆల్రెడీ. చేస్తూ ఉన్నప్పుడు తనకు ఒక మంచి బెస్ట్ ఆప్షన్ వచ్చింది. తెలంగాణ గవర్నమెంట్లో ఒక మంచి అవకాశం, పర్మనెంట్ జాబ్. ఇప్పుడు చేస్తుంది కాంట్రాక్ట్ బేసిక్. అమ్మాయి అక్కడికి వెళ్ళడానికి చాలా ఇష్టపడ్డది. నాన్ లోకల్లోనే అమ్మాయికి జాబ్ రాబోతుంది. ఈ విషయాలన్నీ చెప్తా ఉంది. నాతో పాటు చరణ్ వచ్చాడు. సో అయితే అక్కడ ఒక విషయం గుర్తు చేసింది అమ్మాయి. ఇక్కడ పరిచర్యకి అంటే అక్కడ అందరూ అన్యులు, అమ్మాయి జాబ్ చేసే ప్లేస్లో. అక్కడ చూసినప్పుడు అది పరిచర్యకి చాలా అనువైన స్థలం. తెలంగాణ వెళ్తే మంచి ప్యాకేజు, పర్మనెంట్ జాబ్. ఇది కాంట్రాక్ట్ బేసిక్, అది పర్మనెంట్ జాబ్. సో అలా ఉన్నప్పుడు ఆమెకు అక్కడికే వెళ్ళాలని ఆశ ఎక్కువ ఉంది. అయితే నేను ఏం చెప్పానంటే, ఇక్కడ దేవుని పరిచర్య ఉంది కనుక దేవుని పరిచర్య కంటే నీకు ఎంత బెస్ట్ అది దొరికినా అది అంత ఉపయోగకరంగా ఉండదమ్మా అని చెప్పాను. కానీ నువ్వు ఆశపడుతున్నావు కాబట్టి ప్రేయర్ చేస్తాము, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది దేవుని పరిచర్య చేసే అవకాశం దేవునికి ఇక్కడ ఇచ్చాడు. అక్కడంతా విగ్రహారాధికులు, చర్చి లేదు ఆ అమ్మాయి ఉన్న స్థలంలో. సో అలా నేను చెప్పాను. ఆ అమ్మాయికి 100% కాన్ఫిడెంట్తో ఉంది. ఏమని?
ఉద్యోగాన్ని నేను ఖచ్చితంగా పొందుకుంటానని. నాకు 100% కాన్ఫిడెంట్ ఉంది. ఏంటంటే అక్కడ పరిచర్య ఉంది కనుక దేవుడు అక్కడి నుంచి తీసేయడని. కానీ నేను ఆ విషయం అమ్మాయికి చెప్పలేదు. కానీ ఆ అమ్మాయి నాకు చెప్పినప్పుడే నేను మనసులో నిర్ధారించుకున్నాను, దేవుడు ఈ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసివేయడు అని. అయితే రిజల్ట్ వచ్చింది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ చీఫ్ మినిస్టరే వీళ్ళకి ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు. సో ఆ లిస్ట్లో ఈ అమ్మాయి పేరు లేదు. చాలా బాధపడ్డది. కానీ నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క చిత్తము అన్నిటికంటే ఉన్నతమైంది. దేవుని చిత్తము అన్నిటికంటే శ్రేష్టమైంది. అది చేయడం కొన్ని సందర్భాల్లో మనకు సంతోషంగా ఉండకపోవచ్చు. వాస్తవంగా తను చాలా ఫీల్ అయింది అది రానందుకు. ఎందుకంటే అది పర్మనెంట్ జాబు, అన్ని విధాలుగా ఒక ఉద్యోగస్తుడికి రావాల్సిన అన్ని సౌకర్యాలు అందులో ఉంటాయి. ఆ అమ్మాయి ఎంఎస్సి చేసింది, బీఎస్సీ కూడా కాదు. సో ఆ పోస్ట్ కావాలని చాలా ఆశపడ్డది. కానీ అది దేవుడు ఎందుకు ఇవ్వలేదంటే ఇవ్వలేక కాదు, అది పొందుకునే అవకాశం ఉన్నా కూడా కేవలము అక్కడ ఆమె ద్వారా దేవుడు చేస్తున్న పరిచర్యకి ఇంకొక ఎవరొకరు వస్తారు. కానీ వాళ్ళు ఆ అమ్మాయి లాంటి మనసు కలిగి, అమ్మాయి ఎలాంటి సర్వీస్ చేస్తుందంటే కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ పెద్దగా పట్టించుకోక వాళ్ళతో కలిసిపోయి పరిచర్య చేస్తుంది. అలా పరిచర్య చేసే వాళ్ళు నర్సింగ్ డిపార్ట్మెంట్లో అందరూ ఉన్నా అందరూ అటువంటి మనసుతో చేయరు. సో అందుకని దేవుడు ఆ స్థలంలోంచి ఆ అమ్మాయిని తీసివేయలేదు. సో దేవుడు ఆయన యొక్క చిత్తము మనము చేయుట సంతోషం అని ఎప్పుడు మనం భావిస్తామంటే మన ఆంతర్యములో ఆయన వాక్యం ఉన్నప్పుడు. అది మనకి ఇష్టం కాకపోయినా, అది మనకి ఏ విధమైన భౌతికమైన ప్రయోజనము తీసుకురాదని నువ్వు అనుకున్నా ఎప్పుడు దాన్ని నువ్వు చేయగలుగుతావంటే నీ ఆంతర్యములో దేవుని యొక్క వాక్యం ఉన్నప్పుడు. ఆ వాక్యం నీకేం చెప్తుందంటే ఆ స్థలము నీకు శ్రేయస్కరం కాదు, నేను ఈ స్థలంలో వాడుకుంటాను, ఇది నీకు నా పరిచర్యకు ఒక కేంద్ర స్థానం అని దేవుడు చెప్తాడు. లోకములో వేల కోట్లు వచ్చే అవకాశం నీకున్నా కూడా దేవుని పని కంటే అది ముఖ్యమైనది కానే కాదు.